ప్రతిపక్ష పార్టీలతో కలిసి ప్రభుత్వాన్ని బదనం చేయడానికి పెన్షనర్స్ ప్రయత్నిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అనడం పట్ల స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తమపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అమానుషమని అన్నారు. బుధవారం స్థానిక స్వరాజ్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఓ టీవీ ఛానల్లో ప్రతిపక్షాలతో కుమ్మక్కై పెన్షనర్లు ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నాయని వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. తాము రావాల్సిన డీఏల కోసం మాత్రమే మాట్లాడుతామని, ఎవరితో మాకు సంబంధం లేదని, ఇలాంటి వ్యాఖ్యలు తమపై చేయడం అమానుషమని అన్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సుధాకర్ రెడ్డి, అరుణజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం మీద కోపంతో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తే మాకు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయనే బోలెడంత ఆశతో మేము స్వాగతించినాము కాంగ్రెస్ గవర్నమెంట్ని. అయితే ఇప్పటికైనా మేము కాంగ్రెస్ గవర్నమెంట్తో ఏం విభేదిస్తలేము. రేవంత్ రెడ్డి గారిని ఇప్పటికైనా మేము చాలా అభిమానిస్తున్నాము. అయితే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మేము కూడా ప్రజల్లో భాగమే అనే ఒక దాన్ని మర్చిపోయారు. అంటే యాక్చువల్గా ఒక డిఏలో రెండు డిఏలో ఆగితే మేము ఇంత గందరగోళ పడేవాళ్ళం కాదు, ఇంత అసహనంగా ఉండేవాళ్ళం కాదు. ఏ రాష్ట్రంలో కూడా లేనట్లుగా ఓన్లీ తెలంగాణలోనే 6 డిఏలు ఆగడం అనేది ఇంకా వారి విజ్ఞతగా వదిలివేస్తున్నాము. మా వైపు కనీస కట్టసిగా ఆలోచించకపోవడం అనేది మమ్మల్ని బాగా బాధేస్తుంది మాకు. ఇప్పుడు మేము కూడా ఇప్పటికి కూడా మేము మీ అభిమానులమే, కాంగ్రెస్ పార్టీకి అభిమానులమే, మీకు కూడా అభిమానులమే. మీరు మా యందు దయ ఉంచి మేము కూడా ప్రజల్లో ఒక భాగమే అని భావించి మాకు 6 డిఏలలో కనీసం 2 ఎట్ ఏ టైం మాకు ఇచ్చి ఆ పిఆర్సీ కూడా మీరు ఆ తొందరలో మాకు పరిష్కారం చేస్తే మీకు రుణపడి ఉంటాము. మళ్ళీ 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 కూడా మిమ్మల్ని మేము గెలిపిస్తాము. జర దయచేయండి Revanth sir.
Police command control కేంద్రంలో ఒక టీవీ ఛానల్తో తెలంగాణ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలు మొత్తం కూడా విపక్ష పార్టీల చేతిలో పావులాగా మారినాయని, వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయి మాట్లాడుతున్నారని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయము. అది ఒక అసమంజసమైన వ్యాఖ్యలు. దాన్ని తీవ్రంగా SGPAT state government pensioners association of Telangana సెక్రటరీగా, జిల్లా సెక్రటరీగా నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. ఒక 30-35 ఏళ్ళు ప్రభుత్వ సేవలో నిమగ్నమై ఒక బ్యూరోక్రసీ చెప్పిన పనులన్నీ కూడా రాజకీయ నాయకులు ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాల్ని కింది స్థాయిలో, క్షేత్రస్థాయిలో అమలు చేసి మీ ప్రభుత్వానికి ఒక ఉన్నతమైన గౌరవాన్ని నిలబెట్టినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులని కించపరుస్తూ అలా మాట్లాడడం అనేది బాగలేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు సేవ చేసి చివరికి రిటైర్మెంట్ అయితే మేము దాచుకున్న డబ్బులు కూడా ఇవ్వకపోవడం అనేది చాలా శోచనీయం. గత సంవత్సరం మార్చి నుంచి ఇవాళ వరకు డబ్బులు ఇవ్వకపోవడం అనేది మీరు ఆలోచించండి. ఇవాళ మంత్రులు అయితేంది, ఎమ్మెల్యేలు అయితేంది, ఒక 2 రోజులు మీరు ఒక నెల జీతం ఆపుకుంటే మీరు ఇట్లా క్షేమంగా ఉండగలరా? కాబట్టిగా వీళ్ళెవ్వరికీ లొంగిపోలేదు, ఏ రాజకీయ పార్టీకి పావులాగా మారలేదు. వాళ్ళ ఆర్థిక సంక్షోభమే వాళ్ళ యొక్క మైండ్ సెట్ని మారుస్తున్నది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళ ఆర్థికపరమైన అంశాలు వాళ్ళని వేధిస్తున్నాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలా. ఇప్పటికే అనేక మంది, కొంతమంది పెన్షనర్స్ గుండెలు ఆగిపోయి చనిపోయారు. కానీ ఇవాళ మీరు ఏం మాట్లాడుతున్నారు? నన్ను కోసినా కూడా రూపాయి రాదు, ఇవ్వని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే అప్పు తీసుకున్నాడు అప్పు ఎగ్గొట్టేటువంటి సందర్భంగా మాట్లాడే మాట తీరు మీలో ఉన్నది. అంటే ఇప్పటికి ఇంకా చాలామంది మానసిక ఆందోళనకు గురై చనిపోయే పరిస్థితులకు నెట్టబడుతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని నేను చాలా సీరియస్గా చెప్తున్నా, ఇలా మాట్లాడడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అగౌరవపరచడం, తెలంగాణ ప్రజల్ని అగౌరవపరచడం, తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లను కూడా అవమానపరచడం కిందగా మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి మీరు హుందాగా మాట్లాడాలి, ఒక ధైర్యాన్ని కలిగించాలి.
ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని తమ సమస్యలు పరిష్కారం కొరకు ఎన్నోసార్లు ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, అధికారులకు విన్నవించడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వంలో స్పందన లేనందువల్ల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ జాయింట్ యాక్షన్ కమిటీ ఒక పోరాట కార్యక్రమాన్ని ఇచ్చింది. జూన్ 9వ తారీఖు నాడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఇందిరా పార్క్ ముందు ధర్నా చేస్తామని ప్రభుత్వానికి తెలియజేసింది. అందులో భాగంగానే ఆ ధర్నాను విజయవంతం చేయడానికి స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా శాఖ ముందుండి అందరినీ సమీకరించి మా జిల్లా శాఖ పక్షాన ఎక్కువ మంది ఆ ధర్నాలు పాల్గొనేటట్లు చేస్తాం, ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం. మా డిమాండ్లను పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటానికి సిద్ధంగానే ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.